వందే శుంభం ఉమాపతి స్వరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందే సూర్య శశాంక వందే భక్త జనాశ్రయం భక్తజనాశ్రయం వందే శివం శంకర ఓం శ్రీ దుర్గామల్లీశ్వర ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాంగ కృష్ణం వందే జగద్గురం అర్జునం వందే జగదేక వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన కథ అరిష్ట స్థానాల్లో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతాం గ్రహానా శుభ ఏకాదశ స్థలా వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారు అనేటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోడేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మధం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శివ ఆలయాలలో ఒకటే తత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుధులు వెళ్ళారు మరి వీళ్ళు అంత పాపార్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక తత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాంగం తిని కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తారు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరుమల వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా సార్లు పదిసార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరండి అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అన్నాలయ్య స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్పంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవలు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కొనండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కోనండి అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠలో ఎవరు గొప్పవాళ్ళో నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు పూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస నేసుకొని పైకి వెళ్తాడు మొదలు కనుక్కున్నామని ఎవరు కనుక్కోలేకపోతారు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అన్నాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర లేవని అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చనేతో తాంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మన పేషెంట్స్ మొసలాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజాన సూర్యోదయం కంటే కొంచెం ఎంత నేర్చి స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుల నిదర్ని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమైనా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాడు ఏం అవసరం లేదు ఇంద్ర కిరాత్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశువతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడు ఇచ్చాడు అందువల్ల దా ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడే శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేడి కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రియం బకాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ని కాయ కాలాగ్నిద్రాయ నీల కంఠాయ మృత్యుం దేవాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేపాయ జన్మహ అంటూ వచ్చిన వాళ్ళు తెయండి రాను వాళ్ళు ఓం నమస్వాయ మంత్రంతో చేయండి మొత్తము ఇరుగో నాట్లకి మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నృషం సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురుదేవులు అయినటువంటి నన్నూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో సార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాధ్యకుడు అయితే కొన్ని తప్పుతో పడతాం దీపేక్షణ ఉంటాం అందువల్ల కామాతురాణ లజ్జాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం అన్ని వదిలేస్తాడు వదిలేసేవాడు వేషాలు వదిలేడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక తక్కుంది ఆ అక్క వీడికి బయలు చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గొప్ప రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం చెప్పుకో ఫారెన్ వెళ్ళాలి ఉందండి అమెరికా ఉంది విదేశాలు చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాడండి నేను నా ముఖుడిని నేను విదేశాలకు తీసుకెళ్తాడు అది నేను పెళ్లి చేసుకుంటే వీడి ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటట్లంటే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరిగింటి వాడిని ఎలాగైతే రుచిగా పొరుగిట్టి పొలగూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేస్తాడు ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క మరే ఇంత కామాంధ్రమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిగిపోయినటువంటి వాడు చి నా జీవితం ఇస్తే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పై నుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాలుగు పైన బీదాక్షరాలు రాస్తే మహా ఉపాసుకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం అంత రాజు మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమ గణనాధులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజులు ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేచలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అపరిపేమంటాడు అప్ప చెప్పేమంటే ఇదే మెత్తకోరికి ఎవడే ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేషలందరినీ తీసుకొచ్చి అతనికి అప్పు చెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్ శివుడు మారవేశ్వరంలో ఉన్నతం ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేషలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వెకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు అందరు కమిట్మెంట్ అయిపోయింది అట్లాగా అని అనుకుంటుంటే రాజు భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరిక అంతేక్ష మా ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మన ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటున్నాడు అంటాడు చిన్న పిల్లాడి అయిపోయాడు ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అన్నాదలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాడిని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజుగారిస్తుంది రాజుగారు ఏమండి మనకి చిన్న పిల్లాడు ఇచ్చాడండి పిల్లాడిచ్చాడు శివుడు మనకి పిల్లలు లేదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలు ఆ పిల్లడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు సౌపార్వతలు ఇద్దరిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వెళ్లితీ సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి కూడా చనిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండేసలు మూడే లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి ఆ పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాను అంతేగాని బతికొండగా ముసలా రోజు తిండి పెట్టే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాడు వాళ్ళంతా మనల్ని సంతోషిస్తారు చూసి అనేటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదే విధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు కాబట్టి ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమి వేషం ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెడాలన్న తీసుకెళ్ళడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాట్ ఇస్ ఆల్ దిస్ నాట్ సెన్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలు కాబట్టి నా నన్ను కామమే కదిరి కావాల్సింది నన్ను లో నన్ను అనుభవించుకో అక్క రావడం ఏంటి ఇట్లాంటి అగ్లీ స్టోరీస్ తో ఉన్నాయి అని అనుకుంటున్నారా దీనికి సమాధానం మొన్నగాడు మన గురువు గారు శ్రీమాన్ నండూరు శ్రీనివాస్ గారు చాలా బ్రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులైనటువంటి అయినటువంటి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థజలం పొలం వెళ్ళిపోతున్నారు జనం కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళన్స్ అందరికీ ఇబ్బంది పెట్టాలన్నారా వాళ్ళు ఏమైనా స్టేట్ టు స్టేట్ గా అంటున్నారు పేర్లే మాత్రం మీ దెబ్బకు భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పనిచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మా వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి తిరుమలకి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ గో లైక్ దాట్ కా ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివపారు ఎవరైతే ఈ అరుణాచల గాంధం మాలిడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లేశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లిపోలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నా అలాగే మన గెజవాడ గనదుర్గమ్మ దేవాలయంలో మల్లిపోవలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నా దుర్గా మల్లీశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ గ్రహస్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని భక్రంచి ప్రస్తుతానికి ఈ రోజుకి శని భక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కొబ్బరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాణి రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షేత్ర గత ఉన్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తొలలో ఉన్నాడు ఆ తర్వాత నిత పెట్టి ఉన్నాడు ఆ తర్వాత వృశ్చిక రాశిలో గెలిపెట్టాడు కోటి అభుతులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలు పంపుతుందండి రోజు ఏమండి నా పెళ్ళ వింటే దూరు పెట్టుకో యా దూరు పెట్టుకో మా గురువు గారిని చెప్తున్నారు నందూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్ల మీకు ఇద్దరికి ఇద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీ ఇద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకు ఏమి కలిసిపోరు ఈ గో పక్కన పెట్టుకోవాలి అంటే మరి చెప్పారా గురువు గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు దే గురుమైన కరే చెప్తారు అంటే ఏంటి పూజ నేర్చుకోండి ఎవరు అన్నారు కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు పెద్ద పెట్టుకుంటే ఆ రామ్ వాళ్ళ ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మాకు సలహాలు మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాలని నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏ లో నాసా రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అరే మా గురువు గారు నన్నూరు గారు లేకపోతే చాటిడి గారు వాళ్ళ నెంబర్ పెట్టుకుంటారా ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ యూ విల్ నాట్ బి సిట్ హ్యాపీ ద సో యువర్ వెనవెట్ యువర్ లైఫ్ యువర్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి కి మాకు చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా జాక్పాట్ కొట్టేది మీకు ఇక తిరుగులేదుగా ఈ యొక్క కార్తీక మాసంలో పూజలు చేయాలి అమ్మాయిలమ్మా తిరగకూడదు ఎందుకంటే వృషభ రాశి వారికి ఎప్పుడు కూడా ఆడవాళ్ళ వల్ల లాభం ఉంటుంది అట్ ద సేమ్ టైం ఒక స్క్రీమ్ ఎప్పుడు కూడా మీ వెంట బెన్నంటి మీ పైన పగ తెచ్చుకోవడానికి వస్తా ఉంటుంది ట్రై చేస్తా ఉంటుంది కాబట్టి అంటే గతంలో మీరు ఏమన్నా మేము ఈ జన్మలో ఎవరి ఆడవాళ్ళ జోలికి వెళ్ళలేదు అంటే గత జన్మల ఫాలోయింగ్ అయినా కిమిలెచ్చు కిమిలెచ్చు చక్రవడ్డీలు వస్తా ఉంటాయి వాళ్ళకి అప్పుడు చేస్తే హ్యాండ్ చేస్తే ఇప్పుడు వస్తారు కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా లాభంలో ఉన్నటువంటి శని వక్రించి ఉండడం వల్ల మార్కెటింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఎల్ఐసి ఏజెంట్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కార్తీక మాసంలో మీరు అర్థం చేసుకోండి పరది అమ్మవారిని మీరు పూర్తి చేసుకోవాలా పూర్తి చేసుకోవడం వల్ల ఆకాశ్రమ ఉన్నాడు మీకు ఏదో రకమైనటువంటి డిప్రెషన్గా తీసుకొస్తాడు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు నేను చాలా స్ట్రాంగ్గా నేను ఆత్మహత్య చేసుకోనండి అంటే కుదరద్దు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళంతా మీకు మనలాంటి వాళ్ళు కూడా చాలా ధైర్యస్తు లేదు పిలుకోడలా ఎందుకు గతంలో చూసుకోండి హోమ్ మినిస్టర్స్ గా పనిచేసిన వాళ్ళు కొన్ని వందల మంది డీజీపీ వందల మంది కమిషనర్స్ లక్షల మంది పోలీసులకి ఎన్నో సంవత్సరాలుగా మరి మినిస్టర్ గా ఉన్నాడు ఆయన అంతమందిని పరిపాలించినటువంటి వాడు సుసైడ్ చేసుకున్నాడు ఎందువల్ల హిట్లర్ నెపోలియన్ దూర వ్యాప్తి డిక్టేటర్స్ గా పేరు తెచ్చుకున్న వాడు వీళ్ళంతా చేసుకున్నారు కారణం ఆ బలహీన క్షణాలు అలా అనిపించేస్తాము కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా స్నేహాల జోలికి వెళ్ళకండి వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పింది జరుగుతుంది అలాగే ఈ యొక్క సప్తమ స్థితిగతులైనటువంటి కొజ కొన్ని వారి యొక్క ప్రభావం వల్ల భార్య భర్తలు ఇద్దరు కూడా నార్త్ అండ్ సౌత్ పోల్స్ లాగా ఉండి వ్యతిరేకం వ్యతిరేకత అనేటటువంటిది ఒకళ్ళ పైన ఒకళ్ళకి వస్తున్నారు కాబట్టి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోండి అండ్ ఒకళ్ళు ఎవరు కూడా అవతల వాడిని అన్ని ఆస్పెక్ట్స్ లో కూడా మీరు సాటిస్ఫై చేయలేదు కాబట్టి వాళ్ళు చెప్పిన దల్లా చేయాలి అని అనుకోవడం కష్టం అలాగే వృషభ రాక్షి వాళ్ళు ఎవరైతే ఉన్నా అటువంటి వాళ్ళకి కూడా ధనం ఆదాయం బాగా పెరుగుతుంది గతం కంటే మనం పోల్చుకుంటే అయితే ఖర్చు కూడా అంతే అధికంగా ఉంటుంది కాకపోతే వివాహాలు కానిటువంటి అందరికీ కూడా వివాహాలు ఉంటాయి అండ్ నెక్స్ట్ ఈ యొక్క వివాహాలు అయిన తర్వాత మాకు పుత్ర సంతానం లేదండి అని అనేటటువంటి వాళ్ళకి కూడా మరి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసాన్ని మీరు వేస్ట్ చేస్తూ పద్నుడు ఏం చేశాడు టైం వేస్ట్ చేసుకున్నాడు దుష్ట దుష్ట చతుష్టయంతో కలిసి శక్కుని దుర్యోధ దుర్యంతో కూర్చొని మహావీరుడైనా మంచివాడైనా ఏం చేశాడు దుష్ట ప్లాన్ చేస్తూ పాండవులను ఎలా ఇబ్బంది పెట్టాలా అంటూ చెత్తగాళ్ళతో తిరుగుతూ టైం వేస్ట్ చేసుకున్నాడు అదే మన అర్జునుడు మన మెగా హీరో మా ఇంటి హే హీరో జగజేక వీరుడు అర్జునుడు ఏం చేశాడు వాళ్ళ తాతలు చెప్పినట్టుగా వాళ్ళ గురువులు చెప్పినట్టుగా విని ఆ వనవాస కాలాన్ని తపస్సులు చేసి దేవతలను మెప్పించి చక్కగా దివ్యాస్త్రాన్ని సంపాదించుకొని జగదేక వీరుడిగా తెచ్చుకున్నాడు ధర్మాత్ముడు ఆ రకంగా అండి కాబట్టి పరిహారాలు ఏం చేయాలంటే వారికి కేతువు బాగుండలేదు రేపు బాగుండలేదు కేతువు ప్రతి నెలా మనం చేసుకుంటూ వస్తున్నాం అలాగే ఈ యొక్క కే మనకి ఈ గురుడు బాగుండలేదు కాబట్టి గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలో పావు పసుపు పసుపురంగ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి మనం గురువారి నాడు ఉదయం తర్వాత మూడు గంటలకు దానం చేయండి కొందరం కంటే ఆరు గంటలు చేయండి ఆరు గంటలకు దానం చేసి అలాగే చుట్టూ ప్రదక్షిణలు చేయండి నూట ఇరవై ప్రదక్షిణలు గురువార్ నాడు అలాగే చక్కగా గురుదత్త గురుచరిత్రను పారాయణ చేయండి ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు